హాయ్ అండి, welcome to our channel. మనం ఈ రోజు వచ్చేసాం విజయనగరం దగ్గర ఉన్న jaami waterfall కండి. ఇది విజయనగరం నుంచి ఎయిటీన్ కేఎం వస్తుంది. అండ్ అలాగే మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోనుకుంటుంది అనమాట. ఎక్కువ డిస్టెన్స్ అయితే కాదు. బట్ గర్ల్స్ అయితే సింగిల్గా వెళ్ళకండి, ఎందుకంటే ప్లేస్ అంతా కొంచెం నిర్మానుష్యంగా ఉన్నట్టుంది. ఎందుకంటే ఇది టూరిస్ట్ ప్లేస్ అయితే కాదనమాట. ఇక్కడ ఒక ఇంత బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ ఉందని చాలా మందికి తెలీదు. సో అందుకని చెప్పి ఈ మధ్య రీల్స్లో చూసి చాలామంది ఫొటోస్కి వీడియోస్కి అలా వెళ్తున్నారు. అండ్ కవర్ సాంగ్స్ అవి చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఫుడ్ ఫుల్ గ్రీనరీ, ఇలా వైట్ ఫ్లవర్స్ అవి ఉండి చాలా బాగుంది. చూడటానికైతే చాలా ఎక్సలెంట్గా ఉంది. బట్ స్విమ్ స్విమ్ చేయడానికి కూడా కింద ఓకే, కొంచెం జారుతూ ఉంటుంది, చూసుకోండి. సో ఇది చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. సాంగ్స్కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ అలాగే నేను వెళ్ళేటప్పుడు పక్కన కాలువలా ఉంది చిన్నది, అందులో పాము చూసాను అనమాట. చాలా భయమేసింది. సో పక్కనంతా చెట్లు అవి ఉన్నాయి కాబట్టి పాములు అవి ఉండే ఛాన్స్ ఉంది. సో చూసుకోండి. నేనైతే వీడియో ఎలా తీసానో ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.